దురాశ ఫలితం. దండకారణ్యపు కొండ ప్రాంతాలలో ఒక ఆటవిక తెగ ఉండేది. ఆ తెగలో ఇద్దరు అన్నదమ్ములుండేవారు. ఇద్దరూ వయసు మళ్లిన వాళ్ళు. ఆ తెగకు చెందిన వాళ్ళు ఏది చేయాలన్నా వీళ్ల సలహా తీసుకుని మరీ చేసేవాళ్లు. అందువల్ల వాళ్లకు లాభించేది. అన్నదమ్ముల సలహా పొందినప్పుడల్లా ఆటవికులు వాళ్లకు చిన్న చిన్న కానుకలిచ్చుకుంటూ ఉండేవాళ్లు. ఈ కానుకలతో ఆ అన్నదమ్ములకు సుఖజీవనం జరగటం సాధ్యం కాదు. అయినప్పటికీ వారికే కొరత ఉండేది కాదు. అప్పుడప్పుడు వాళ్ళిద్దరూ కొండలకేసి వెళ్లి వస్తుండేవాళ్లు. ఎక్కడికి వెళ్లేవాళ్లో ఏం చేసేవాళ్లో ఎవరికీ తెలియదు. ఆ అన్నదమ్ముల వద్ద తంగుడు అనే ఒక అనాథ శిశువు వాళ్ల తెగకు చెందినవాడే పెరుగుతూ ఉండేవాడు. వాళ్లు తమకు కావలసిన చిన్న చిన్న పనులు వాడి చేత చేయించుకుంటూ ఉండేవారు. వారి ప్రయాణాల రహస్యం తంగడికి కూడా తెలియదు. ఇలా ఉండగా అన్నదమ్ములలో చిన్నవాడు కొద్ది రోజులు జ్వరం వచ్చి చనిపోయాడు. అది మొదలు పెద్దవాడికి కష్టాలు పట్టుకున్నాయి. గాలివానకు ఇల్లు కూలిపోయింది. తమ్ముడు బతికుండగా అయితే క్షణంలో ఇంకా పెద్ద ఇల్లు వెలిసేది. కాని అన్న ఆ కూలిపోయిన ఇంటిని బాగుచేసుకోవటానికి శక్తి చాలని వాడులాగా కనపడ్డాడు. గాదెలో గింజలు అడుగంటాయి. అటువంటి పరిస్థితి వెనుక ఎన్నడూ లేదు. మూడు పూటలా సుష్టుగా తినే తంగడికి తిండి కూడా సరిగా అమరటం లేదు. వాడు తాత ముఖాన తరచూ విషాద ఛాయలు చూసేవాడు. ఉన్నట్టుండి ఒకనాడు తాత తంగడితో, ఒరే తంగా, ఇది విను, నీకొక రహస్యం చెబితే ఎవరితోనూ చెప్పకుండా దాయగలవా అన్నాడు. ఎందుకు దాయను తాత అన్నాడు తంగడు. సరే, ఈ రాత్రికింత అన్నం మూటకట్టు, మనం రేపు ప్రయాణం మీద పోవాలి అన్నాడు ముసలివాడు. మర్నాడు ఉదయమే ఇంటికి తాళం పెట్టి ఆవుపాలు పితికి మేత వెయ్యమని పొరుగింటి వాళ్లకు చెప్పి ఇద్దరూ నందికొండకని బయలుదేరారు. సంచిలో ఏవో సరుకులు పెట్టుకుని చేతికర్ర తాటిచ్చుకుంటూ ముసలివాడు ముందు నడుస్తుంటే తంగడు ఒక చేతిలో జొన్నరొట్టెల మూట, రెండో చేతిలో చిన్న బరిసె పట్టుకుని వెనక నడిచాడు. నందికొండ దిగువన ఉన్న అరణ్యంలోకి ఇద్దరు ప్రవేశించి చెట్ల మధ్యగా కొండ ఎక్కుతూ సాయంకాలమయ్యేసరికి ఎన్నో మైళ్లు నడిచి ఒక గుహను చేరుకున్నారు. కొండమీద నుంచి గుహకు అడ్డంగా లతలు పాకుతూ ఉండటం చేత అక్కడ గుహ ఉన్నట్టు కూడా చప్పున తెలియటం లేదు. ఆ రాత్రికి వాళ్ళిద్దరూ గుహద్వారం వద్ద ఆహారం తిని పడుకుని నిద్రపోయారు. మర్నాడు తెల్లవారుతూనే ముసలివాడు తంగణ్ణి తన వెనకనే రమ్మని గుహలోకి దారితీశాడు. వాళ్ళు లోపలికి వెళ్ళటానికి సన్నని రంధ్రం గుండా దేకుతూ వెళ్ళవలసి వచ్చింది. కాని లోపలికి వెళ్ళాక గుహ ఎత్తుగానూ విశాలంగానూ ఉంది. అయితే లోపల కన్ను పడుచుకున్నా కనపడని చీకటి. ముసలివాడొక మైనం వత్తి తీసి వెలిగించి దాని వెలుగులో ముందుకు నడిచాడు. తంగడు తాత వెనకగా నడిచాడు. గుహలోకి చాలా దూరం వెళ్ళాక ముసలివాడు మైనం వత్తిని ఒక రాయి మీద నిలబెట్టి, ఒరే తంగా, నేనిప్పుడొక గొప్ప గారడీ చేయబోతున్నాను. నువ్వు నాకు సహాయం చేయాలి. అది వరకు నా తమ్ముడి సహాయం చేసేవాడు. నువ్వు వాడి పనే చెయ్యాలి అన్నాడు.
తంగడికి గుండె గుబగుబలాడింది. కాని చేస్తానన్నట్టు తల ఆడించాడు. ముసలివాడు సంచి తెరిచి అందులోనుంచి ఒక ఇనుపబొచ్చె, చిన్న సొరకాయ బుర్ర, ఆకుపచ్చని నూనెగల ఒక సీసా, అతి విచిత్రంగా ఉన్న పొడవాటి జుట్టువేరు పైకి తీశాడు. వాటిని చూసి తంగడు దడుచుకున్నాడు. ఆ వేరు వాడికి మరీ భయంకరంగా కనపడింది. అది ఏ చెట్టు వేరో వాడూహించలేకపోయాడు. ముసలివాడు ఇనుప బొచ్చెలోకి సొరబుర్రలో నుంచి నల్లని పొడి కొంత పోశాడు. తర్వాత వేరు నుంచి కత్తితో సన్నని చక్రాలనేకం తరిగాడు. ఒక చక్రం తీసి మైనం వత్తి జ్వాలలో అంటించాడు. సురసురామండే ఆ చక్రాన్ని బొచ్చెలోని నల్లని పొడిలో వేశాడు. వెంటనే బొచ్చెలో నుంచి ఆకుపచ్చగాను నీలం రంగుగాను జ్వాలలు లేచాయి. ఒకటి అన్నాడు ముసలివాడు. బొచ్చెలోని జ్వాలలు తగ్గిపోయే సమయానికి రెండు అంటూ ముసలివాడు ఇంకొక చక్రాన్ని బొచ్చెలో వేశాడు. జ్వాలలు మళ్లీ లేచాయి. ఈ విధంగా నాలుగైదు చక్రాలు మంటలలో ఒకటి కాలినాక మరొకటిగా వేల్చి ఈ పని చేయగలవా అని తంగణ్ణి అడిగాడు. చేయగలను తాతా అన్నాడు తంగడు ధైర్యంగా. ముసలివాడు వేరు నుంచి మరి పది చక్రాలు తరిగి ఇది ఒక్కొక్కటే మంటల్లో వేయాలి. ఒకటి కాలటం పూర్తి కావస్తుండగా మరొకటి వేయాలి. చక్రాలు వేల్చేటప్పుడు ఒకటి రెండు మూడు అని పదిదాకా గట్టిగా పైకి అనాలి. ఈ లోపల నీకేం కనపడినా నేనేం చేసినా గమనించకు. నీ పని నువ్వు చేసుకుంటూ పోవలసిందే, తెలిసింది కదా అన్నాడు. తంగడు తల ఆడించాడు. ముసలివాడు నేను ముసుగు కప్పుకునేదాకా ఆగి ఆ తర్వాత ప్రారంభించు అని చెప్పి చేతికర్ర ఒక పక్కగా పెట్టి సీసాలో ఉన్న నూనె కొంచెం తాగి కంబళి నెత్తినిండా కప్పుకుని ఏవో మంత్రాలు గొణగసాగాడు. కొంచెం సేపటికి తంగడు తల ఎత్తి చూస్తే తాత లేడు. తాత బట్టలు గొంగళి నేలపైన కుప్పగా పడి ఉన్నాయి. వాటి కింది నుంచి ఒక ఆకుపచ్చని పాము బయటకు వచ్చింది. తంగడు కెవ్వున అరచి చాలా దూరం పారిపోయాడు. తంగా ఇలారా అని తాత కేక వినిపించింది. తంగడు భయపడుతూ యథాస్థానానికి వచ్చాడు. ముసలివాడు పట్టరాని ఆగ్రహంతో నానా తిట్లు తిట్టి, నేనేం చెప్పాను? ఏం చూసినా పట్టించుకోవద్దని, నీ పని చేసుకుపొమ్మని చెప్పానా అన్నాడు. నిజమే, కాని ముందుగానే ఇలా అవుతుందని నాకు మాట మాత్రం చెప్పి ఉండవలసింది తాత. సరే, ఈసారి చూసుకో అన్నాడు తంగడు. వాడన్న మాట నిలబెట్టుకున్నాడు. పది చక్రాలు తీసుకుని ఒక్కొక్కటే మంటలో వేల్చుతూ ఒక కంట తాత చేసేదంతా కనిపెడుతూనే ఉన్నాడు. ముసలివాడు ఏవో మంత్రాలు చదివి పాముగా మారిపోయి ఆ గుహలోనే ఒకచోట ఉన్న నెర్రె దగ్గరికి పాకిపోయి అందులో దూరి ఒక బంగారు నాణెం నోట ఖర్చుకు వచ్చి దాన్ని ఒకచోట పడవేసి మరొకటి తీసుకురావటానికి వెళ్ళాడు. ఈ విధంగా పది చక్రాలు మండేదాకా ఆ పాము నాణాలు తెచ్చి మంటలు ఆరిపోయి చీకటి కాగానే తిరిగి ముసలాడుగా మారింది. ఇంటికి తిరిగి వచ్చేప్పుడు తంగడు ముసలివాణ్ణి, తాతా, ఇది వరకల్లా డబ్బు ఇలాగే వచ్చిందా అన్నాడు. అవునురా అన్నాడు ముసలివాడు. తంగడు ఏమిటి, ఎలాగా అని చాలా ప్రశ్నలు వేయటానికి యత్నించాడు. కాని ముసలివాడు, నీకు సంబంధించని ప్రశ్నలేవీ వేయకు. ఒక్క సంగతి జ్ఞాపకం ఉంచుకో. ఈ సంగతి మూడోవాడికి తెలిసిందో మనం బతకలేం. డబ్బు కోసం అందరూ ఎగపడతారు. మంత్రాలు తెలిసిన వాళ్ళున్నారని తెలిస్తే మహారాజులు బతకనివ్వరు. అందుకని జాగ్రత్త అని హెచ్చరించాడు. అది మొదలు ముసలివాడికి దారిద్ర్య బాధ పోయింది. మళ్లీ పెద్ద ఇల్లు ఏర్పడింది. సుష్టుగా తిండి అమిరింది. పాత రోజులు తిరిగి వచ్చినట్టయింది. రెండేళ్లపాటు తాతకు తంగడు సహాయపడ్డాడు. ఆ తర్వాత వాడికి పెళ్లి అయింది. వాడి పెళ్ళాం శోభ. వాడి పెళ్ళాం జీడిలాంటి మనిషి, పట్టుకుంటే వదిలేది కాదు. త్వరలోనే అది బంగారం సంగతి పసిగట్టి తంగడి ప్రాణాలు తోడి వాడి చేత రహస్యం బయటపెట్టేయించేసింది. ఇది పరమ రహస్యం, ఎవరికీ చెప్పకూడదు అన్నాడు తంగడు తన భార్యతో. నేనెందుకు చెబుతాను? అయితే ఈ ముసలాడిలా ఎంత బంగారమన్నా తేగలడంటావా అన్నది శోభ. తేగలడనే అనుకోవాలి అన్నాడు తంగడు. అయితే కాస్త కాస్త తెస్తాడేం? నాకు బోలెడంత ఖర్చున్నది. నాకు కొత్త బట్టలు కావాలి. ఇంట్లోకి బోలెడంత సామాను కొనాలి. ఏమిటి ముసలాడి ఉద్దేశం అన్నది శోభ. ఆమెకొక ఆలోచన తట్టింది. తన సహాయంతో తంగడు పాముగా మారి బంగారం తెస్తే పని జరిగిపోతుంది. ఆమె ఈ సూచన చేసినప్పుడు తంగడు నూనె తాగటమైతే తేలిక కాని గొంగళి కింద దూరి ఏదో మంత్రం గొణుగుతాడు. ఆ మంత్రం రానిదే పని జరగదేమో అన్నాడు. శోభ అంత తేలికగా విడిచిపెట్టే రకం కాదు. ముసలివాడు ఇంట్లో లేని సమయంలో అతని సంచి తీసింది. భార్యాభర్తలిద్దరూ నూనె తాగి వేరు చక్రాలు తగలబెట్టి చూశారు. ఫలితం లేకపోయింది. ఈసారి గుహకు వెళ్ళినప్పుడు ముసలాడు చదివే మంత్రాలు బాగా విని కంఠస్థం చెయ్యి అన్నది శోభ తంగడితో. ఒకటికి రెండుసార్లు వింటే కాని ముసలివాడు చదివే మంత్రం తంగడికి పట్టుబడలేదు. ముసలివాడి ఇంట్లో లేని సమయం చూసి భార్యాభర్తలిద్దరూ మంత్రాన్ని ప్రయోగించి చూశారు. ఈసారి మంత్రం పారింది. తంగడు పాముగా మారిపోయాడు. కాని ఆ క్షణంలోనే ముసలివాడు ఇంటికి తిరిగి వచ్చాడు. పామైపోయిన తంగడికి మనిషి రూపం ఇచ్చాడు. చూడు ముసలాడా, నీ రహస్యం మాకు తెలుసు. ఇంక వెనకటిలాగా సాగదు. ఇక నుంచి బంగారం కాస్త కాస్త తెచ్చి లాభం లేదు. తెచ్చిన దానిలో హెచ్చు భాగం మాకిచ్చేయాలి. ముసలాడివి, నీకు డబ్బుతో అవసరం లేకపోవచ్చుగాక పడుచువాళ్లం, మాకది చాలా అవసరం అన్నది శోభ. మర్నాడు ముగ్గురు కలిసి గుహకు వెళ్ళాడు. ముసలివాడు పది చక్రాలే వేరు నుంచి తరిగాడు. ఇంకా హెచ్చుగా తరగమన్నది శోభ. ఆ మంత్రం పది చక్రాలు మండే వరకే పనిచేస్తుందన్నాడు ముసలివాడు. అలా అయితే మమ్మల్నిద్దరినీ పాములుగా చేసి పంపించు. పాముగా మారే మంత్రం నాకు తెలుసు అన్నది శోభ.
ముసలివాడు సరేనన్నాడు. ముసలివాడు చక్రాలు ఒక్కొక్కటిగా వేల్చుతుంటే భార్యాభర్తలిద్దరూ పాములుగా మారి కన్నంలో నుంచి బంగారు నాణాలు తెచ్చి ఒక కుప్పగా పోశారు. పదో చక్రం కూడా మండిపోయేసరికి పెద్ద కుప్పే తయారైంది. కాని పాములు తిరిగి మనుషులు కాలేదు. పాములవాడ పాములను చూసి, మీకు మనుషులుగా మారే మంత్రం తెలియదు, అయినా తొందరపడ్డారు. ఈ మంత్రం మీ బోటి వాళ్లకు తెలియరాదు. నేనిక బంగారం సంపాదించలేను. నిజమే, కాని ఈ బంగారం జీవితాంతం దాకా సరిపోతుంది. మీరీ అరణ్యంలో పాములుగా సంచరించి జీవితం వెళ్ళబుచ్చండి అంటూ దారి పట్టాడు. రెండు పాములు ఒకదాన్నొకటే చూసుకుని గుహ నుంచి బయటకు వచ్చి అరణ్యంలోకి వెళ్ళిపోయాయి. లక్షల సమస్య. ఉజ్జయిని నగరంలో వరుణశ్రవుడనే గృహస్థు ఉండేవాడు. అతను అస్తమానము ఏదో ఒక పని చేస్తూ ఇతరులకు పనిచేసి పెడుతూ తృణమో పణమో సంపాదించుకుంటూ ఉండేవాడు. ఎంత పని చేసినా తన సంపాదన ఎక్కడికక్కడే సరిపోతున్నదని, తాను కొంచెం కూడా వెనుక వేసుకోలేకపోతున్నానని, తన అనంతరం పిల్లలు బొత్తిగా దిక్కులేని వాళ్ళు అయిపోతారని అతనికి విచారంగా ఉండేది. నేను చివరకు ఏమీ మిగల్చకుండానే చస్తాను అని అతను అస్తమానము అంటుండేవాడు. దానికేం చేస్తాం, ప్రాప్తం ఉన్నంతవరకే వస్తుంది అనేది అతని భార్య వసుమతి. ఒకనాడు వారి ఇంటికి ఒక అభ్యాగతి వచ్చాడు. భార్యాభర్తలు ఆయనకు భోజనం పెట్టారు. మంచి చెడ్డ మాట్లాడుకునేటప్పుడు వరుణశ్రవుడు తన అలవాటు ప్రకారం, నేను చివరకు ఏమీ మిగల్చకుండానే చస్తాను అన్నాడు. మన ప్రాప్తం ఎలా ఉంటే అలా జరుగుతుంది అన్నది వసుమతి. ఈ మాటలు విని అభ్యాగతి, నాకు సాముద్రికం వచ్చు, మీ చెయ్యి ఇలా ఇవ్వండి, మీ ప్రాప్తం ఎంతదాకా ఉందో నేను చెప్తాను అని వరుణశ్రవుడి చెయ్యి తీసుకుని పరీక్షించాడు. చివరకాయన మీరు నిష్కారణంగా విచారపడుతున్నారు. ధనరేఖ బాగా ఉంది, కాని అది కొంచెం ఆలస్యంగా ప్రారంభమవుతున్నది. బహుశా పైమాసం నుంచి మీకు బాగా కలిసి రావచ్చు అన్నాడు. నిజంగానా అన్నాడు వరుణశ్రవుడు. నేను ముఖప్రీతి కోసం చెప్పటం లేదు. మీ ఆయుర్దాయం పూర్తి అయిపోయేలోగా మీరు నికరంగా రెండు లక్షలు నిలువ చేస్తారు. ఈ మాటకు తిరుగులేదు అన్నాడు అభ్యాగతి. ప్రాణం విసిగి ఉన్న వరుణశ్రవుడు అభ్యాగతి మాటలు కొంచెం కూడా నమ్మలేదు. కాని ఒక నెల గడిచినాక నిజంగానే అతని రాబడి పెరిగింది. అది వరకు రూపాయి వచ్చిన చోట ఇప్పుడు రెండు రూపాయలు వస్తున్నది. వెనుకటిలాగా సంపాదన కూడా ఖర్చు కావటం లేదు, కొంత మిగులుతున్నది. వరుణశ్రవుడికి నిరుత్సాహం పోయింది. అతనికిప్పుడు ఎంతో ఆనందం. అతను తన సంపాదనలో మిగిలినదంతా ఒక డబ్బీలో వేసి ఉంచుతున్నాడు. వసుమతికి మాత్రం ఏదో దిగులు పట్టుకున్నది. ఆమె డబ్బీ తీసి అందులో చేరే డబ్బును ప్రతిరోజు లెక్కిస్తూ ఉండేది. కొద్ది సంవత్సరాలు గడిచాయి. ఉజ్జయిని నగరానికి ఒక పరదేశీ వచ్చాడు. అతనొక సమర్థుడైన శిల్పి, కాని కటిక బీదవాడు. ఉన్న దేశంలో శిల్పకళకు ఆదరణ లేక అతను పొట్టచేత పట్టుకుని ఉజ్జయినికి వచ్చాడు. ఉజ్జయిని నగరానికి బహుకరించటానికి అతనొక శిల్పాన్ని కూడా తెచ్చాడు. కాని అతని చినిగిన బట్టలు, మట్టి కొట్టుకుని ఉన్న దేహము చూసి ద్వారపాలకులు అతన్ని తరిమేశారు.
ఆ శిల్పి పాపం నిరాశతో పాటు ఆకలి బాధతో అలమటించుతూ వీధులన్నీ తిరిగి వరుణశ్రవుడి ఇంటికి వచ్చాడు. వరుణశ్రవుడు ఆ శిల్పి చేత స్నానం చేయించి మంచి బట్టలిచ్చి అన్నం పెట్టి అతని సంగతి అంతా తెలుసుకున్నాడు. శిల్పి తన సంచిలో నుంచి శిల్పం తీసి వరుణశ్రవుడికి చూపి దాన్ని తయారు చేసేందుకు తానెంత శ్రమపడినది చెప్పాడు. ఇటువంటి శిల్పాలను మా రాజుగారు ఆదరిస్తారు. దీనికి రాజుగారి నుంచి బహుమానం రాబట్టగలను, విచారించకండి అన్నాడు వరుణశ్రవుడు. ఆ పని చేసి పెట్టు బాబు, రాజుగారిచ్చే బహుమానంలో సగం నీకిచ్చుకుంటాను అన్నాడు శిల్పి. మర్నాడు వరుణశ్రవుడు మంచి దుస్తులు వేసుకుని శిల్పాన్ని చేతబట్టి రాజుగారి దర్శనార్థం వెళ్ళాడు. రాజుగారి దర్శనం అట్టే కష్టం లేకుండానే అతనికి లభించింది. అతను శిల్పాన్ని రాజుగారి ముందు పెట్టి, మహారాజా, పరదేశీ శిల్పి దీన్ని తమకు కానుకగా ఇచ్చుకోవాలని నిన్న ప్రయత్నించాడు. అతను చాలా పేదవాడు. అందుచేత అతనికి తమ దర్శనం దొరికింది కాదు. అతని తరపున నేను తమకు దీన్ని సమర్పిస్తున్నాను. దయచేసి స్వీకరించండి అన్నాడు. రాజుగారు ఆ శిల్పాన్ని వరుణశ్రవుడు ఊహించిన దానికన్నా చాలా ఎక్కువగా మెచ్చుకొని శిల్పికి ఒక లక్ష, శిల్పానికి మరొక లక్ష, రెండు లక్షలు బహుమతి ఇస్తున్నాం అన్నాడు. రాజభటులు రెండు లక్షలు తీసుకుని వరుణశ్రవుడి వెంట అతని ఇంటికి వచ్చారు. శిల్పి ఆ బహుమానం చూసి ఆనందభాష్పాలు రాల్చి, ఇందులో సగం మీది, మీరు తీసుకోండి అంటూ వరుణశ్రవుడికివ్వబోయాడు. వసుమతి కంగారుగా, వద్దు తీసుకోకండి, ఒక అరలక్ష తీసుకోండి చాలు అన్నది భర్తతో. వరుణశ్రవుడు శిల్పి కూడా ఆమె ఆందోళన చూసి ఆశ్చర్యపోయారు. లక్ష తీసుకోవటానికి నీకెందుకు భయం అని వరుణశ్రవుడు భార్యను అడిగాడు. ఆనాడు మీ చెయ్యి చూసి ఆయన చెప్పిన మాట మరిచారా? మీ జీవితం పూర్తి అయ్యేనాటికి మీరు రెండు లక్షలు కూడబెడతారని ఆయన చెప్పాడే. రెండు లక్షలు కూడకుండా చూడటమే నా పని. కూడబెట్టిన డబ్బు ప్రాణంతో సమానమవుతుందా? ఆ డబ్బు కన్నా ఏనాడైనా మీ ప్రాణమే నాకు హెచ్చు అన్నది వసుమతి. ఆమె అన్నమాట శిల్పికి కూడా గుణపాఠమే అయింది. అతను తనకు రాజుగారిచ్చిన డబ్బులో తన అవసరాలకు మాత్రమే దగ్గర ఉంచుకుని మిగిలినది దానధర్మాల కింద ఖర్చు పెట్టాడు. వరుణశ్రవుడు వసుమతి కూడా డబ్బు సంపాదన గురించి ఏమీ చింత పెట్టుకోక చాలా కాలం సుఖంగా జీవించారు.